Komaram Bheem Asifabad జిల్లా బెజ్జూరు మండల పర్యటనలో భాగంగా నేడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామ యూత్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆత్రం హరీష్ని గ్రామ యూత్ కన్వీనర్గా ఎన్నికైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గులాబీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాల్లోని గడప గడపకు కేసీఆర్ గారి ఆలోచనలు, చేసిన అభివృద్ధిని, భవిష్యత్తులో పార్టీ చేయబోయే పనుల గురించి ప్రతి ఒక్కరికి తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు లెండుగుల శ్యామరావు, కాశీపాక రాజు, బెజ్జూరు మండల నాయకులు బూస సారయ్య, దుర్గం తిరుపతి, శంషుద్దీన్ బాపు, రైతు లచ్చయ్య, గోలెట్టి కొండయ్య, రాజలింగు మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
లోపల మీ అందరికీ మంచి పనులు జరుగుతాయి, మంచి విద్య అందిస్తారు, మీ ఊరికి మౌలిక వసతులు కల్పిస్తారు, అదేవిధంగా మీకు రోడ్డు సౌకర్యం కల్పిస్తారు. కాబట్టి మీరు అందరూ ఇదే విధంగా మరి ఐకమత్యంగా ఉండి ఈ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగాలని కోరుకుంటున్నాం. ఈరోజు మరి సిర్పూర్ తాలూకా పర్యటనలో భాగంగా గౌరవనీయులు పూజ్యులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి పొద్దున ఏడు గంటల నుంచి ఇంటి నుంచి బయటకు వెళ్ళిండ్రు. అటు కుకుడ, దిమ్దా, మొగెల్లి అవన్నీ తిరుక్కుంటూ మరి మీ గ్రామానికి రావడం జరిగింది. మరి మీ గ్రామంలో చాలా పెద్ద మొత్తంలో సారుకు ఆహ్వానం పలికిండ్రు బాజా భజంత్రీలతోని, ఆర్తులతోని. దాని కొరకు మీ అందరికీ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే మీకు తెలుసమ్మా, మరి మన సిర్పూర్ తాలూకాలో చాలా మంది ఇంతకుముందు ఎమ్మెల్యేలు అయినరు. పురుషోత్తం రెండు సార్లు అయింది, రాజ్యలక్ష్మి ఒకసారి అయింది, దాని తర్వాత మళ్ళా కోనేరు కోనప్ప అయింది మూడు సార్లు. ఇప్పుడు హరీష్ రావు ఎమ్మెల్యే ఉన్నారు. మరి ఏ ఊరికి పోయినా కానీ సమస్యలు చాలా ఉన్నాయి. అస్తవ్యస్తమైన రోడ్డు సమస్యలు ఉన్నాయి, కరెంట్ సౌకర్యం లేదు, మరి పంటలకు నీరంతా లేవు, ఎక్కడ పడితే అక్కడ ఎండిపోతున్నాయి, చెరువులు ఎండిపోయినాయి. మొన్నటి గాలి దుమారానికి చాలామంది పంట నష్టపోయినరు. టమాటా పంట కావచ్చు, పత్తి పంట, ఏంది మన మొక్కజొన్న పంట చాలా నష్టపోయినరు. చాలామంది గుడిసెలు, రేకులు, ఇల్లు లేచిపోయినాయి. మరి ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం అంతలేదు. మరి అందులో భాగంగా సార్ కూడా మరి ఈ వారం రోజుల నుంచి తాలూకా మొత్తం పర్యటిస్తుండ్రు. ఎక్కడైతే పంట నష్టపోయిందో, ఎక్కడైతే మరి ఇండ్లు కూలిపోయినాయో, ఎక్కడైతే రోడ్డు సౌకర్యం లేదో, ఎక్కడ కరెంటు మొత్తం స్తంభాలు స్తంభాలు పడిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు పడిపోయినాయి, అవన్నీ మరి సార్ తిరుక్కుంటూ మరి అధికారులను అధికారులకు సమాచారం ఇచ్చి అధికారులకు ఈ సమస్యలు తెలియజేసినప్పుడు అధికారులన్నీ సమస్యలు పరిష్కరిస్తున్నారు. చాలా ఊర్లలో కరెంట్ లేకుంటే కరెంట్ సౌకర్యం వచ్చింది. మరి పంట నష్టపరిహారం కోసం కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడే విధంగా సార్ వాయిస్ మరి పనిచేసింది. సార్ ఇక్కడి నుంచి వాయిస్ ఇస్తే అక్కడ అసెంబ్లీలో వాళ్ళు తీర్మానం చేసిన పంట నష్టం కంపల్సరీ ఇవ్వాల్సిందే అని. అంటే మనం అర్థం చేసుకోవాలి. మరి గతంలో మూడు మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు కూడా మరి మన గ్రా మన ఈ తాలూకాను
లేండుగూరే శ్యామరావు గారు, మరి మండల కన్వీనర్ శ్రీ సారయ్య గారు, అదేవిధంగా యూత్ నియోజకవర్గ కన్వీనర్ కాసిపాక రాజు గారు, అలాగే సీనియర్ నాయకులు మరి రాజలింగు గారు, అదేవిధంగా కొండయ్య గారు, అలాగే మరి ఈరోజు మన కుక్కుడ గ్రామంలో ఎంతో గొప్పగా యూత్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి మీ అందరితో చక్కగా ఒక మంచి మీటింగ్ పెట్టించిన మరి తమ్ముడు ఆత్రం హరీష్ గారు గట్టిగా చప్పట్లు కొడుతుంది. మరి ఆయన ఈరోజు మన ఈ కుక్కుడ గ్రామానికి యూత్ అధ్యక్షుడిగా ఎన్నికైండు. ఆయనకు నా హృదయపూర్వక అభినందన చెప్తా ఉన్నా. మరి రాబోయే రోజుల్లో కుక్కుడ గ్రామంలో గ్రామ ఇంటింటికి గల్లి గల్లికి కూడా ఈ గులాబీ జెండా మరి కేసీఆర్ గారి ఆలోచన విధానం ఏదైతుందో ఆ ఆలోచన విధానం ప్రతి గ్రామ గ్రామానికి కూడా ప్రతి ఇంటి ఇంటికి కూడా పోయే బాధ్యతను మరి ఆత్రం హరీష్ గారు తీసుకున్నందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతా ఉన్నా. గూండాగాడు ఉంటాడు, వాని పేరు చెప్తారు, కానీ పేద ప్రజలకు వీళ్ళ గోస తీర్చే నాదుడే లేడు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నది. అలాంటి సమయంలోనే మరి ఆత్రం హరీష్ లాంటి ఒక గొప్ప నాయకుడు ఈ గ్రామంలో మరి పుట్టుకొచ్చిండు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు కాజాబాయి కుక్కుడ కాజాబాయి ఎప్పుడు చెప్తుంటాడు, సార్ ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను తీర్చే నాదుడు లేకనే మేము ఇన్ని రోజులు బాధపడతా ఉన్నాం. ఈరోజు మరి మీరందరూ కూడా వచ్చిండ్రు, చాలా సంతోషం. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ ప్రభుత్వం మనకు అన్ని ఆశలు చూపించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేమి ఆశలు చూపించలే. కళ్యాణ లక్ష్మి పెడదామంటేనేమో తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా తులం బంగారం ఎవరికన్నా?
రూపాయి రూపాయి
లక్ష నూట పదహారులతో తులం బంగారం అన్నారు. ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఒక్క పైస రాలే. ముసలోళ్లకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఇచ్చిండా?
అయ్యే రెండు వేలు
అవే రెండు వేలు, అవి కూడా చక్కగా వస్తలేవు.
పంట పంటకే రేటు పెడతలేదు. మేము పండించిన పంటకే రేటు.
పంట పడగలేదు, రేటు లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు మీరు బ్యాంకులకు పోయి లోన్లు తీసుకోండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీకు మొత్తం మాఫ్ అయిపోతున్నాడు. అయినా కాలే. ఇది పరిస్థితి. రైతు బంధు కేసీఆర్ గారు ఉన్నప్పుడైతే సంవత్సరానికి రెండు సార్లు ఎకరానికి ఐదు వేలు వచ్చేది. ఇవాళ ఇప్పటి వరకు ఒక పైసా కూడా ఇవ్వకపోయినా ఈ పరిస్థితి. పోడు భూములకు పట్టాలు ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి రోజు కందకాలు తవ్వుతామంటున్నారు, మరి ప్రతి చోట కూడా మొక్కలు వేస్తామంటున్నారు. నడుము వంచి మరి వ్యవసాయం చేసుకుంటే మరి రాత్రి రాత్రి దొంగలాగా వచ్చి వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారు, మొక్కలు తవ్వుతా ఉన్నారు. అంటే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇవాళ మనం అందరం ఒకటి కావాలి. కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉన్నది. మన జీవితాలు బాగు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే మరి మన ప్రాంతం మారుతుంది, మన కుక్కుడ మారుతుంది. అందుకొరకే మీ అందరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓట్లు వేయాలి. ఆత్రం హరీష్ గారు, నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు రోజు ఇంటింటికి పోవాలి. మన రాబోయే రోజుల్లో మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమేం చేయబోతున్నది, ఎట్లా మన జీవితాలు మారబోతున్నాయి, ఈ ఫారెస్ట్ వాళ్ళ వేధింపులు ఎట్లా ఆగబోతా ఉన్నాయి, అదేవిధంగా యూత్ చేతిలోకి ఎట్లా పవర్ రాబోతున్నది అనేది మీరు రాబోయే రోజుల్లో ఎట్లా మన రాజ్యం రాబోతున్నది అన్న విషయం మీరు ఇంటింటికి పోయి చెప్పాలి. లేకపోతే మళ్ళీ ఈ దొంగలు వస్తారు, మళ్ళా ఓట్ల ముందర ఒక మూడు రోజుల ముందరనే పవ్వలు గిన్నె తీసుకొని వస్తారు, చికెన్లు కోస్తామంటారు, మటన్లు కోస్తామంటారు. అదేవిధంగా ఇంటింటికి వచ్చి కాళ్ళ మీద పడతారు, మాకు ఓటేయమంటారు. ఓటు అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోతే మనకు బూట్లు చూపించి తంతారు. ఇది జరుగుతున్నది డెబ్బై సంవత్సరాలను. అందుకొరకే ఈ వ్యవస్థ మారాలంటే తప్పకుండా నీలాంటి యువకు స్కూల్ కూడా లేదు, నీలాంటి యువకులే ఈ వ్యవస్థను మార్చాల్సిన అవసరం లేదు.
స్కూల్ కూడా లేదు సార్, ఇది స్కూల్ పెద్ద.
అందుకొరకే మరి రాబోయే రోజుల్లో నీ నాయకత్వంలో కుక్కుడ గ్రామ స్వరూపమే మారుతుందనే ఆశ నాకున్నది. తప్పకుండా మరి ఈ తమ్ముడికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మా అక్కలకు, చెల్లెలకు, మా తమ్ములకు, అన్నలకు అందరికి కూడా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై కొమరం భీం.